పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
హైదరాబాద్లోని ఓల్డ్ మలక్పేటలో గత రాత్రి జరిగిన ఏదైతే ఒక వ్యక్తి తన అక్కను అదేవిధంగా అన్న పైన కత్తితో దాడి చేసిన నేపథ్యంలో ఒక వాళ్ళ సిస్టర్ లక్ష్మి అనే ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందింది. అయితే ఈ అపార్ట్మెంట్కి వచ్చి వారి గురించి ఎవరైతే చంపిన వ్యక్తి మదన్ ఉన్నాడో అతని గురించి అడిగితే అసలు ఎందుకు అని ఇక్కడ తెలుసుకుంటే అసలు వీళ్ళ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్తున్నారు. నిజానికి మనతో అపార్ట్మెంట్లో నివాసం ఉండే ఒక వ్యక్తి ఉన్నారు మనతో మాట్లాడేందుకు. ఒకసారి అని చెప్పండి, నైట్ అసలు ఏం జరిగింది, ఏ టైంలో జరిగింది, అసలు వాళ్ళు ఎలా ఉండేది ఇంట్లో?
వాళ్ళు యాక్చువల్లీ సిక్స్ మంత్స్ అయింది వచ్చి ఇక్కడ మాకు రెంట్కి వచ్చారు.
ఇక్కడికి వచ్చి
ఇక్కడ ఇక్కడ వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది రెంట్లో. ఏమంత కాంటాక్ట్స్ అయితే ఎవరితోనే లేదు. వాళ్ళు ఎంతమంది ఉంటారు కూడా మనకు ఐడియా లేదు వాళ్ళది. నిన్న నైట్ చెప్తే వాళ్ళు ఫైవ్ మంది అని అంటున్నారు, కానీ ఎప్పుడు మేము టూ త్రీ మ్యాక్సిమం త్రీ ముగ్గురు ఉన్నారు అనుకుంటున్నాం మేము. అంతా మోర్ దెన్ ఫిఫ్టీ ప్లస్సే ఉన్నారు అందరు. ఏజ్ ఏజ్
అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు ఇక్కడ మీకు.
ప్రామిస్గా అయితే ఎవరికి తెలియదు ఇక్కడ. వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఎవరితో ఏం కాంటాక్ట్స్ లేవు, ఎవరు మాట్లాడరు, వాళ్ళ పని వాళ్ళు అంటే వస్తున్నారు వెళ్ళిపోతుంటారు. అందరూ అబౌవ్ ఫిఫ్టీ ఏజే, ఎవరు మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఎవరు ఎక్కువ లేరు, అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు.
చిన్న వాళ్ళు లేరు. అంటే అంతకుముందు ఎప్పుడైనా గొడవలు జరిగాయా, నైటే జరిగిందా?
లేదు, నైట్ అయింది, అంతకుముందు ఏం మనకు ఐడియా లేదు, ఎందుకంటే సిక్స్ మంత్స్ అయింది. ఈ సిక్స్ మంత్స్లో అయితే ఏం కాలేదు, ఏం ఏం లేదు, ఏం కాలేదు కూడా వాళ్ళు. యా,
అంటే చంపిన వ్యక్తి మానసిక అంటే ఏమన్నా కొంత మెంటల్ గా ఏమన్నా డిస్టర్బ్ అట్లా అలా ఏమన్నా ఉందా?
ఆ మనిషిని రాత్రే చూసిన అందరు ఆల్మోస్ట్ ఈ అపార్ట్మెంట్స్ లో ఆ మనిషిని చూసిన ఉండేటోళ్ళు కొంతమంది చూసిన వాళ్ళు ఇవాళే ఫస్ట్ టైం చూసినట్టు చెప్తున్నారు. వేరే ఫ్లాట్ వాళ్ళు అందరు ఈ ఆద్మీకు తనకు నైదేకే అంటున్నారు. ఎవరైనా ఉంటారు కదా వేరే మా అపార్ట్మెంట్స్ లో వేరే ఓనర్స్, వాళ్ళు అంటున్నారు ఈ మనిషిని అయితే ఫస్ట్ టైం మేము చూస్తున్నాం అన్నట్లు చెప్పారు.
అంటే నైట్
ఎందుకంటే వాచ్మెన్ కూడా అడిగితే వానికి కూడా సాబ్ my దో తీన్ బారీ దేకా సాబ్ అన్నాడు వాడు. అంటే వా వాచ్మెన్ టూ త్రీ టైమ్స్ అంటే ఇక మేము ఎక్కడ చూస్తాం, బై మిస్టేక్ కూడా చూడలేము.
అంటే వస్తూ వస్తుంటారు నైట్ పోలీసులు తీసుకువెళ్ళేటప్పుడు కూడా ఆ చని చంపిన వ్యక్తి మదను ఇంకా మీరు బతుకున్నారా, నేను చంపేస్తా అని అంటున్నారంట, అదే నిజమేనా?
నేను లేను ఆ టైంలో, నేను డ్యూటీ ఆఫీస్ నేను వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. నేను బయట మీటింగ్ మీద పోయినా వచ్చేటప్పుడు లేట్ అయింది. నాకు అంత ఐడియా లేదు మరి ఏమై అది అతను కూడా చూడలే నేను ఆ టైంలో లేను నేను.
అంటే నిజానికి కూడా వీరంతా కూడా చెప్తుంది ఏంటంటే వీళ్ళు కేవలం ఇద్దరు అని మాత్రమే ఆ వన్ నాట్ వన్ ఫ్లాట్ నెంబర్కి వచ్చిరంట. వాళ్ళు ఇద్దరు కాదు, ఇంట్లో ముగ్గురు పేషెంట్ ఉండేదంట ఎప్పుడు కూడా. అంటే తల్లితో పాటు ఇంకొక ఇద్దరు, అక్క ఒకరు అన్న ఒకరు, మొత్తం వీళ్ళు ఆరుగురు ఏడుగురు కుటుంబ సభ్యులంతా వస్తుంటారు పోతుంటారు. ఎవరిని కూడా ఇక్కడ ఒకరిద్దరిని మాత్రమే చూసేది కానీ వాళ్ళు ఎవరితో మాట్లాడేది కాదు. వీళ్ళంతా కొంత మెంటల్గా డిస్టర్బ్ అయి ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అట్ the same time పోలీసులు మాత్రం వీళ్ళకు గతంలో కూడా గొడవలైనాయని చెప్పి చెప్తున్నారు. అతను ఎవరైతే చంపిన వ్యక్తి మదన్ ఉన్నాడో ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ చూసిన వారు చెప్తున్నారు. ఆ బయటికి పోలీసులు తీసుకొస్తుంటే కూడా నేను ఇంకా నువ్వు బతికే ఉన్నావా, నేను చంపేస్తాను, నిన్ను కూడా చంపేస్తాను, నిన్ను కూడా చంపేస్తాను అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న తల్లిని, ఇంకొక సోదరుని, ఇంకొక సోదరిని కూడా వాళ్ళని చూడంగానే అతని అతని ఆ మొత్తం కూడా మారిపోయి అతను మిమ్మల్ని కూడా చంపేస్తాం, మీరు ఇంకా బతికే ఉన్నారా అన్నట్టుగా అలా కామెంట్స్ చేస్తూ అక్కడ పోలీసులు తీసుకెళ్తుంటే కూడా అలా అనడం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసిందని అయితే చెప్తున్నారు. నిజానికి ఈ యొక్క సంఘటనకు సంబంధించి ఈ యొక్క అపార్ట్మెంట్ వాసులంతా ఒక రకంగా భయభ్రాంతులకు గురయ్యారు. చూడవచ్చు మనం మొత్తం కూడా దీని గురించే నిన్నటి నుంచి ఆ మాట్లాడుకుంటున్న పరిస్థితి. అయితే దీనిపైన పోలీసులు విచారణ తర్వాత పోలీసులు ఏం ఏంటి అసలు ఈ హత్యకు, ఈ దాడికి సంబంధించి ఏం వివరాలు వెల్లడిస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ రమణతో ప్రేమ్, sumantv, old malakpet నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.